కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 15 ఎకరాలు రైతులకు రైతు భరోసా డబ్బులు పడడంతో కొడంగల్ చౌరస్తాలో రైతులు సంతోషంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MPP Muddappa Deshmukh, Youth Congress national coordinator Krishnamraju, PACS chairman Katkam Shivakumar Gupta, Erranapalli Balaraj, Kodangal town president Nayeem, Congress senior leader Ashwak, చిన్న కృష్ణంరాజు, నర్సనాయక్, దత్తు నాయక్, కౌన్సిలర్ శంకర్ నాయక్, మాజీ సర్పంచ్ గోవిందు, పర్వత్ రెడ్డి మరియు రైతులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.